S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఘనంగా లక్ష పుష్పార్చన కార్యక్రమం. భీష్మ ఏకాదశి సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని సికిలేజీలో ఉన్నటువంటి శ్రీదేవి మహంకాళి దేవాలయంలో లక్ష పుష్పార్చన, పసుపు కుంకుమ అలంకరణ, నూట ఎనిమిది కలశాలతో శాఖ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు ఆనంద్ నీరజ దంపతుల ఆధ్వర్యంలో లక్ష పుష్పార్చన, బతుకమ్మ గ్రూపు ప్రతినిధి కరుణ ఆధ్వర్యంలో వారికి పసుపు కొమ్ముల అలంకరణ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు సాంప్రదాయబద్ధంగా విచ్చేసి వేద మంత్రాలతో శాస్త్రోపయుక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూట ఎనిమిది కలశాలతోటి కలశం పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ అధికారి సురేందర్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. Founder trust chairman Sivanarayana, Bathukamma group ప్రతినిధి కరుణ, ఆలయ పూజారి శ్రీనివాసాచారి, భక్తులు పాల్గొన్నారు.
బరాబర్.
కాళీ దేవాలయం పద్దెనిమిది వందల అరవై నుంచి పురాతనమైన దేవాలయము సిక్విలేల్లో వెలిసి ఉన్నది. దీనికి నిర్మాణము యాదవుల వంశము శివనారాయణ, విజయనారాయణ అన్నదమ్ముల సమక్షంలో జరిగినది. వీరి సమక్షంలో దినదిన అభివృద్ధి పొందుతున్నది. అలాగే భక్తులు ఇక్కడ భక్తులు సాయి శంకరు, కరుణ వీళ్ళు బతుకమ్మ టీము ఏర్పాటు జరిగింది. ఈ బతుకమ్మ టీము అనేక కార్యక్రమాలు, నవరాత్రులు, బ్రహ్మోత్సవాలలో కార్యక్రమాలు, తర్వాత ఎటువంటి ప్రతి శుక్రవారము, మంగళవారము లలితా పారాయణము ఇటువంటి జరిగి దినదిన అభివృద్ధికి తోడ్పడుతున్నారు ఆ భక్తి ఆ బతుకమ్మ టీం గ్రూప్ సభ్యులు. తర్వాత ఈరోజు ప్రత్యేకంగా భీష్మ ఏకాదశి సందర్భంగా మన అమ్మవారి గుడిలో దేవి మహంకాళి దేవాలయం నందు నీరజ అనే భక్తురాలు, ఆనంద్ అనే భక్తులు, వాళ్ళిద్దరి సమక్షంలో లక్ష పుష్పార్చన అనే కార్యక్రమం జరుగు జరుగుతున్నది. తర్వాత పసుపు కొమ్ముల అలంకారం కూడా భక్తు భక్తులెల్లరూ ఆ బతుకమ్మ టీం వాళ్ళు ఈ పసుపు కొమ్ముల అలంకారంతో అమ్మవారిని అలంకరించినారు. ఇట్టి కార్యక్రమం నందు భక్తులందరూ చాలా అధిక సంఖ్యలో పాల్గొని సేవిస్తున్నారు. ఇది దీని ప్రాముఖ్యత. జై జై మా.
ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి లక్ష పూల ఆ, అర్చన, ఇంకా మరియు ఆ, ఆ, పసుపు కొమ్మలు మరియు పసుపు కుంకుమ పంపిణీ అందరికీ చేయబ చేస్తున్నాము. సో ఇదంతా అమ్మవారి దయ వల్ల అందరం ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము.
శ్రీమాత్రే నమః. సిక్ విలేజ్ మహంకాళి అమ్మవారి టెంపుల్లో ఈరోజు పసుపు కొమ్ముల అలంకారము మరియు లక్ష పుష్పాలతో పూజా కార్యక్రమం, అర్చన కార్యక్రమాలు చేసుకుంటున్నాము. అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి, అట్లాగే పువ్వులు కూడా సమర్పించి, అందరూ కూడా పసుపు కుంకుమలతో సౌభాగ్యాలతో కలకాలం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకున్నాము. అట్లాగే వన్ నాట్ ఎయిట్ శాఖలతో అమ్మవారి శాఖ పెట్టుకున్నాము. దానివల్ల మా పిల్ల పాపలందరూ కరోనా అట్లాంటి ఎట్లాంటి రోగాలు దోషులు లేకుండా పిల్లలందరూ చల్లగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని, అందరూ బాగుండాలని మేము ఈరోజు పూజ చేసుకుంటున్నాం.